Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ఏడు వేల కోట్ల రూపాయల నిధులు విడుదల, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే తీవ్ర ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన తక్షణ అవసరాల కోసం మరోసారి రుణాల బాట పట్టింది. వివిధ సంక్షేమ పథకాలు, పెండింగ్ బిల్లులు చెల్లింపుల నిమిత్తం Reserve Bank of India R B I ఏక వద్ద ఏక ద్వారా ఏకంగా ఏడు వేల కోట్లు భారీ రుణాన్ని సమీకరించేందుకు సిద్ధమైంది. అయితే ఈ భారీ మొత్తం ఉద్యోగులు ఉద్యోగులకు దశాబ్దాలుగా రావాల్సిన బకాయిలకు కాకుండా ఎన్నికల హామీలు, ఇతర చెల్లింపులకు మళ్లిస్తుండడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రుణ సమీకరణ వివరాలు, నిర్మాణం మరియు గడువు. ప్రభుత్వం సేకరించనున్న ఈ రుణాన్ని వివిధ కాలాలతో కాల పరిమితులతో కూడినటువంటి సెక్యూరిటీస్ ద్వారా సమీకరిస్తుంది. దానికి సంబంధించిన వేలాన్ని ఆర్బీఐ ద్వారా తన కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్ అయినటువంటి సిబిఎస్ ఈ కుబేర్ ప్లాట్ఫామ్ ద్వారా అయితే జూన్ పదవ తేదీ అంటే ఈరోజు పాల్గొనడం జరిగింది. సో రుణం మొత్తము ఇక్కడ చూసుకోవచ్చు, ఏడు వేల కోట్లకు గాను మొదటి వెయ్యి కోట్లు ఏడు సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా, మరొక రెండు వేల కోట్లు తొమ్మిది సంవత్సరాలు, రెండు వేల కోట్లు పది సంవత్సరాలు, మరొక వెయ్యి కోట్లు పదకొండు, మరొక వెయ్యి కోట్లు పన్నెండు సంవత్సరాల్లో మొత్తం ఏడు వేల కోట్లు ఈ విధంగా తిరిగి చెల్లించేలాగా అయితే ఈల్డ్ బేస్ ఆక్షన్ టైప్లో పాల్గొనడం జరిగింది. సో ఈ నిధులు వారం రోజుల్లో రాష్ట్ర ఖజానాకు చేరే అవకాశం ఉంది. నిధుల వినియోగంపై నెలకొన్న ఉత్కంఠత, ప్రాధాన్యత ఎవరికి అని. మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఈ తాజా రుణం దేనికి ఉపయోగించబోతుందనే ఉపయోగించబోతున్నారనే దానిపై స్పష్టత వస్తోంది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారంగా ఈ నిధులను ప్రధానంగా కొన్ని అవసరాలకు అయితే కేటాయించనున్నారు. మొదటిది వందనం, తల్లికి వందనం వంటి సంక్షేమ హామీలు. ఎన్నికల నేపథ్యంలో ప్రకటించిన కొత్త సంక్షేమ పథకాలకు నిధులు సమకూర్చడం ప్రభుత్వ ప్రథమ ప్రథమ ప్రాధాన్యత కనిపిస్తుంది. తర్వాత ఇతర కాంట్రాక్టర్ల బదిలీలు, బకాయిలు, వివిధ పనులకు సంబంధించి చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు. మూడోది పెన్షన్లు. ఇప్పటికే పెన్షన్లకు అవసరమైన ఆరు వేల కోట్లలో తొంభై ఐదు శాతం చెల్లింపులు పూర్తయినప్పటికీ మిగిలిన మొత్తాన్ని సర్దుబాటు చేయడము. ఈ జాబితాలో ఎక్కడా కూడా ఉద్యోగుల బకాయిల ప్రస్తావన లేకపోవడం వారి ఆశలపై నీళ్లు జల్లుతోంది. కొండలా పేరుకుపోయిన ఉద్యోగుల బకాయిలు, అందని ద్రాక్షగా హక్కులు.
రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులు, పెన్షనర్ల పట్ల ఉన్న ఆర్థిక బాధ్యత అక్షరాల కొండలా పేరుకుపోయింది. సో మొత్తం బకాయిల అంచనా ముప్పై వేల కోట్లు కాగా ఇప్పటి వరకు ప్రభుత్వం చెల్లించింది కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లే. ఇంకా చెల్లించాల్సినవి దాదాపుగా రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు. ఇందులో జీతాల సవరణ సంఘం, పిఆర్సీ అరియర్స్, పలు విడతలుగా కరువు భత్యం, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ క్లెయిమ్లు వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ బకాయిల కోసం ఉద్యోగులు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న ప్రభుత్వ ప్రాధాన్యత జాబితాలో అది చివరి స్థానంలోనే ఉంటూ ఉన్నాయి. రాష్ట్ర భవిష్యత్తుపై అప్పుల భారం, దీర్ఘకాలిక ప్రభావం, అప్పుల ఊబి, సంక్షేమ పథకాల వంటి రెవెన్యూ వ్యయం కోసం పదే పదే అప్పులు చేయటము రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడుతుందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే ఈ అప్పులకు చెల్లించే వడ్డీల భారం భవిష్యత్తులో ప్రజలపై పన్నుల రూపంలో పడుతుంది. పరిపాలనపై ప్రభావం, ప్రభుత్వంలో కీలకమైన ఉద్యోగ యంత్రాంగాన్ని నిర్వీర్యం చేయటం పరిపాలనా సామర్థ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. నెలల తరబడి వేతనాలు, బకాయిలు అందని ఉద్యోగులు నైతిక స్థైర్యం కోల్పోయి ప్రజాసేవలో ఉత్సాహం చూపలేరు. ఆర్థిక క్రమశిక్షణలో లోపం, ఆస్తులను సృష్టించే మూలధన వ్యయానికి బదులుగా కేవలం చెల్లింపుల కోసం అప్పులు చేయడం ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యానికి నిదర్శనం. ఇది రాష్ట్ర పరపతిని దెబ్బతీస్తుంది. ఉద్యోగ పెన్షనర్లకు నిరాశ, సంక్షేమం పేరుతో రాజీ. ప్రభుత్వం ఒకవైపు సంక్షేమ పథకాలతో ప్రజల మన్ననలు పొందేందుకు ప్రయత్నిస్తూ మరోవైపు రాష్ట్ర యంత్రాంగాన్ని మూల స్తంభాలైన ఉద్యోగుల ఉద్యోగుల న్యాయమైన హక్కులను విస్మరిస్తోందన్న విమర్శలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. తల్లికి వందనం వంటి పథకాలు రాజకీయంగా ప్రయోజనం చేకూర్చవచ్చేమో కానీ తమ చట్టరీత్యా చ చెమటార్జితం కోసం ఎదురుచూస్తున్న లక్షలాది ఉద్యోగ పెన్షనర్ల జీవితాల కోసం రాజీ పడటం ఆందోళన కలిగించే విషయం. సో ఈ ఆర్థిక నిర్వహణ విధానం రాష్ట్ర భవిష్యత్తుకు ఏమాత్రం శ్రేయస్కరం కాదని కాదన్నది నిర్వివాదం. సో ఏపీకి ఏడు వేల కోట్ల కొత్త అప్పు, స సంక్షేమానికి జై, ఉద్యోగులకు బకాయిలకు ఉద్యోగుల బకాయిలకు మొండి చేయి అని అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.